శ్రీమన్మహాభారతము ఎనభై తొమ్మిదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము డెబ్భై తొమ్మిది, ఎనభై, ఎనభై ఒకటవ అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, వృషపర్వుడు అంటే దానవరాజు, ఆయన కూతురు శర్మిష్ఠ దేవయానిని బావిలో త్రోసివేయటం, యయాతి దేవయానిని రక్షించటం, దేవయాని యయాతిని పాణిగ్రహణము చెయ్యమని అడగటం, యయాతి దేవయానిని తిరస్కరించి వెళ్ళటం, ఇవన్నీ జరిగిన తర్వాత దేవయాని దుఃఖిస్తూ ఉంటే శుక్రాచార్యుల వారు వచ్చి దేవయానిని ఓదారుస్తున్నాడు. అప్పుడు దేవయాని తండ్రితో, తండ్రి, ఈ వృషపర్వుని కూతురు శర్మిష్ఠ నన్ను చంపే ప్రయత్నం చేసింది, నన్ను మాటలతో అవమానించింది, నాకు ఈ దానవుల వద్ద ఉండటం ఇక ఇష్టం లేదు అని అనగానే శుక్రాచార్యుల వారు వెంటనే వృషపర్వుని దగ్గరకు వెళ్ళి, వృషపర్వ, నువ్వు నా శిష్యుడిని కచుడిని మళ్ళీ మళ్ళీ చంపించే ప్రయత్నం చేశావు. నీ కూతురు దేవయానిని నా కూతురును చంపే ప్రయత్నం చేసింది, అవమానించింది. ఇక నేను నీ దేశములో ఉండను అని శుక్రాచార్యుల వారు అనగానే వృషపర్వుడు, ఓ ఆచార్య, నువ్వే కనుక వెళ్ళిపోతే ఇక మేము సముద్రములో ప్రవేశించాలి, మాకు వేరే గతే లేదు అని అనగానే శుక్రాచార్యుల వారు, నా కూతురికి జరిగినటువంటి అవమానాన్ని నేను సహించలేకపోతున్నా, అందుకని ప్రసాధ్యతాం దేవయాని జీవితం ఎత్ర మే స్థితం, మీరు దేవయానిని ప్రసన్నం చేసుకోండి అని శుక్రాచార్యుల వారు అనగానే వెంటనే వృషపర్వుడు దేవయాని దగ్గరికి వెళ్ళి నీకేం కావాలో కోరుకో అని అడిగాడు. దేవయాని, శర్మిష్ఠను నీ కూతురుని నా దాసిగా పంపించు అని అడిగింది. వెంటనే వృషపర్వుడు శర్మిష్ఠను పిలిపించాడు. విషయమంతా చెప్పి శర్మిష్ఠ తన వెయ్యి కన్యలతో దేవయానికి దాసి అయ్యేటట్టుగా వృషపర్వుడు చేశాడు. మళ్ళీ శుక్రాచార్యుల వారు ఇక దానవులతో ఉండటం మొదలుపెట్టాడు.
అట్లా ఉంటూ ఉండగా మళ్ళీ ఒకనాడు దేవయాని శర్మిష్ఠతో సహా ఆ రెండు వేల కన్యలతో సహా గతంలో బావిలో పడవేసినటువంటి ప్రదేశానికే వెళ్ళి విహరిస్తూ ఉంటే మళ్ళీ అదే మార్గములో యయాతి వచ్చాడు. వచ్చి దేవయానిని శర్మిష్ఠలను చూశాడు. ఇతర కన్యలందరినీ చూసి శర్మిష్ఠ దేవయానికి దాసి అవటం ఆ విషయాన్నంతటిని కూడా తెలుసుకున్నాడు. ఆ తర్వాత మళ్ళీ దేవయాని యయాతిని తనను భార్యగా స్వీకరించమని ప్రార్థన చేసింది. అప్పుడు యయాతి, ఓ దేవయాని, నీ తండ్రి శుక్రాచార్యుల వారు ఇవ్వకుండా నేను నిన్ను వివాహం చేసుకోలేను. విప్రుల కోపము బ్రాహ్మణుల కోపము చాలా భయంకరమైనటువంటిది. పాము ఒక్కడినే చంపగలదు, ఆయుధం ఒక్కడినే చంపగలదు. కానీ కోపం వచ్చినటువంటి బ్రాహ్మణుడు హంతి విప్రహ స రాష్ట్రాణి పురాణి అపిహి కోపితః. కోపం వచ్చినటువంటి బ్రాహ్మణుడు నగరాలను రాష్ట్రాలను కూడా నాశనం చేయగలడు, దహించి వెయ్యగలడు అని యయాతి అనగానే దేవయాని వెంటనే తండ్రిని పిలిపించింది. తండ్రి యయాతిని, ఓ యయాతి, మా దేవయానిని ధర్మం ప్రకారము భార్యగా స్వీకరించు అని అన్నాడు. ఆ ప్రక్కనే ఉన్నటువంటి వృషపర్వుని కూతురు శర్మిష్ఠను కూడా శుక్రాచార్యుల వారు యయాతికి పరిచయం చేస్తూ, ఓ యయాతి, ఈమె దానవరాజు కూతురు, ఈమెను గౌరవించు, ఈమెతో ఏకాంతముగా రహస్యముగా మాట్లాడడానికి వీల్లేదు, ఈమెను తాకడానికి వీల్లేదు అని శుక్రాచార్యుల వారు యయాతికి చెప్పి దేవయాని యయాతి వివాహము శాస్త్రోక్తముగా చేయించాడు. అప్పుడిక యయాతి శుక్రాచార్యుల వారు ఇచ్చినటువంటి ధనాన్ని తీసుకున్నాడు. రెండు వేల కన్యలతో సహా శర్మిష్ఠతో సహా ఉన్నటువంటి దేవయానిని స్వీకరించి తన నగరానికి వెళ్ళిపోయాడు అంటూ వైశంపాయనుల వారు చెబుతూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల గురువర్యుల శ్రీ చరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే సపరివార సమేతముగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ స్వామికి మనను మనము సమర్పించుకుంటున్నామనేటటువంటి భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని అడుగుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనమంతా కలిసి ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక
హో శ్రీమన్నారాయణ, కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.